దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము అంటున్నాడు. చూడండి, మన మన అనే పదం, ఆయన ఒక్క దేవుడైతే ఆది నుంచి ఒక్కడిగా ఉన్నవాడైతే, ఆది నుంచి తను ప్రత్యక్షపరుచుకున్న ఏకదేవుడైతే, మనమనే ఈ బహుళ పదాన్ని ఎందుకు ప్రయోగిస్తున్నాడు చెప్పండి? ఏమండి, ప్లూరల్ పదం. ఏమండి, మనము. ఏమండి, మనం వెళ్దామా అని ఒక్కడే నిలబడి అంటున్నాడు అనుకోండి. మనం వెళదామా అంటే ఎవరైనా చూసి ఏమనుకుంటారు? ఓహో, మనం వెళదామంటే ఎవరితో చెప్తున్నారు? పక్కన ఆయన భార్య ఉంది, ఆయన బంధువులు ఉన్నారు, ఆయన పిల్లలు ఉన్నారు, వాళ్ళతో కలిసి వెళ్దాం అంటున్నారు. ఎవ్వరూ లేకుండా ఒంటరిగా నిలబడి మనం వెళదామా అంటున్నాడు అనుకోండి, వాడిని ఎలా చూస్తారు మీరు? బుర్ర ఖరాబ్ అయిపోయింది వీడికి, వీడిని మెంటల్ హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి. <laughs> దేవుడు కరెక్ట్గానే ఉన్నాడండి, కానీ ఈ బుద్ధిహీనులు మనము అని ఆదికాండం తొలి పుస్తకంలోనే తను ప్రత్యక్షపరుచుకున్నాడు. మేము, మనము.